జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ నాలుగు విభాగము నూట పన్నెండు. యుద్ధం ప్రారంభమవుతుంది కురుక్షేత్రములో. ధృతరాష్ట్రుడు అతని తండ్రి అయినటువంటి వ్యాసుల వారిని ప్రార్థించాడు. వ్యాసుల వారు ప్రత్యక్షమయ్యారు. కుమార, ఈ యుద్ధము ప్రారంభ దశలో నన్ను ఎందుకు ప్రార్థించావు, ఏం విషయం చెప్పు అంటాడు వ్యాసుల వారు కుమారుడు ధృతరాష్ట్రుడితో. ధృతరాష్ట్రుడు అంటున్నాడు, తండ్రి నమస్కారములు. అక్కడ కురుక్షేత్రము ప్రారంభం కానున్నది. యుద్ధములో ఎవరు ఎవరితో యుద్ధం చేస్తున్నారో నాకు చూడలేను, నాకు తెలియదు. ఈ కురుక్షేత్రం యుద్ధం అంతా నేను చూడాలి, ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని నాకు కోరిక ఉన్నది. నాకు ఆ ఈ కోరికను ఎట్లాగైనా మీరు తీర్చండి అని తన తండ్రి వ్యాసుల వారిని కుమారుడు ధృతరాష్ట్రుడు ప్రార్థించాడు. వ్యాసుల వారు చెప్తున్నారు, కుమార ధృతరాష్ట్ర, నీకు ఎందుకు ఈ రాజ్య కాంక్ష, ఈ వ్యామోహము? ధర్మంగా సంధి చేసుకోరాదా? నీ తమ్ముని కుమారులకు నీ రాజ్యములో సగభాగము ఇస్తే నీకు పోయేది ఏమున్నది? ఇరు వర్గముల వారు, ఇరు వంశముల వారు సుఖంగా వారి వారి వంశాలను ఫరడవిల చేసుకుంటారు కదా. ఎందుకు ఇలా ఆలోచించి యుద్ధానికి వెళ్తున్నావు? మునిగిపోయింది ఏమీ లేదు. ఇప్పటికైనా ధర్మరాజుతో మాట్లాడు, లేదా శ్రీకృష్ణునితో మాట్లాడు, సంధి చేసుకో, ఇరు వర్గాలను కాపాడుకో. ఎందుకు నాశనానికి యుద్ధానికి ముందుకు వెళ్తున్నావు అని తండ్రి మందలించాడు కుమారుడు మహారాజుని. తండ్రి, ఇందు నా దోషము ఏమీ లేదు. నేను పలుమార్లు చెప్పి సూచితిని నా కుమారుడు దుర్యోధనుడికి, వాడు నా మాట వినలేదు. ఆ పైన మీ కోడలతో కూడా చెప్పించాను, ఆ గాంధారి మాట కూడా వాడు వినలేదు. ఋషులు భీష్ముల వారు అందరూ చెప్పారు, కానీ దుర్బుద్ధితో ఉన్నటువంటి ఆ నా జ్యేష్ఠ కుమారుడు మా మాటకు విలువ ఇవ్వటం లేదు, యుద్ధానికే వెళ్తున్నాడు. నేనేం చేయను? నా తప్పు ఏమీ లేదు తండ్రి, నన్ను క్షమించుము అంటున్నాడు ధృతరాష్ట్రుడు తన తండ్రి వ్యాసుల వారితో. సరే కుమారా, నీ నిర్ణయము నీది. రాజులకు పోయే కాలము దాపురించినది, దానిని నీవు కూడా ఆపలేవు. నీవు నిమిత్తమాత్రుడివే. ధర్మ సంస్థాపనార్థము ఈ కురుక్షేత్ర యుద్ధము జరుగనున్నది, దానిని ఆపుట ఎవరికీ శక్యము కాదులే.
సరే కుమారా, నేను వెళ్ళి వత్తును, ఇంకేమైనా నన్ను అడగవలసి ఉన్నదా చెప్పుము అన్నాడు వ్యాసుల వారు. తండ్రి, నాకు రెండు కోరికలు ఉన్నవి. ఒకటి, కురుక్షేత్రంలో ఎవరు ఎవరితో యుద్ధం చేస్తున్నారో ఆ విషయాలను నేను వినాలనుకుంటున్నాను, ఎలాగా చూడలేదు కనుక. రెండో విషయము, కురుక్షేత్ర యుద్ధములో పాండవులు గెలుతురా లేక నా కుమారులే గెలుతురా, ఆ విషయం కూడా నాకు చెప్పమని ప్రార్థిస్తున్నాను అని వ్యాస మహర్షిని అడుగుతున్నాడు అతని కుమారుడు ధృతరాష్ట్రుడు. కుమారా, ఇదిగో నీ ప్రక్కనే ఉన్న నీ మిత్రుడు, నాకు భక్తుడు సంజయుడు. ఇతడు బహు ఉత్తముడు. అతనికి నేను దివ్యశక్తులను ఇస్తున్నాను. నేనిచ్చే దివ్యశక్తితో అతడు కురుక్షేత్రంలో ఎక్కడ ఎవరు ఎవరితో యుద్ధం చేస్తున్నారో చూడగలడు. అలాగే ఎవరి మనసులో ఎవరు ఏమనుకుంటున్నారో కూడా అతడు చూడగలడు. అతడు తలుచుకుంటే కురుక్షేత్రంలో మనోవేగముతో ప్రయాణించి అన్ని విషయాలు తెలుసుకోగలడు. అతడికి ఏ అస్త్రము శస్త్రము హాని చేయలేదు. అతడు ఎవరికి కనిపించడు. గనుక అతడు కురుక్షేత్రంలో చూసినది చూసినట్లుగా నీకు చెబుతూ ఉంటాడు. విని అతనితో నువ్వు అడుగుతూ ఉండు అని చెప్పాడు. ఇంకా కుమార, నీవు అడిగిన రెండవ కోరిక, కురుక్షేత్రంలో ఎవరు గెలుస్తారు అని అడిగావు. పాండవులు గెలుస్తారా, నీ కుమారులు గెలుస్తారా అని అడిగావు. కురుక్షేత్ర యుద్ధములో సైన్య సంఖ్యాబలము వీరుల సంఖ్యాబలము పైన విజయము రాదు. ఎవరి పక్కన ధర్మం ఉండునో వారికే విజయము వచ్చును. ఇక నేను ఏ వర్గము గెలుస్తుందో అని చెప్పవలసి పై ఏమి ఉన్నది నీకు తెలుసు కదా. ధర్మము ఎక్కడ ఉన్నదో ఆ ధర్మము ఉన్నవారే గెలుస్తారు. ఇక నువ్వే ఆలోచించుకొను, నేను పేర్లు చెప్పనేలా. ఈశ్వరుడు ధర్మయుద్ధాన్ని నిర్ణయించాడు. యుద్ధములో ఎవరు గెలుస్తారో నువ్వు తెలుసుకో, ఎందుకంటే ధర్మం ఏ పక్క ఉన్నదో వారే గెలుస్తారు. ఈ కురుక్షేత్ర యుద్ధము ధర్మ సంస్థాపనార్థమై జరగాలని ఈశ్వరుడు నిర్ణయించాడు. ఆ విధంగా జరుగును అని చెప్పుకొచ్చారు వ్యాసుల వారు తన కుమారుడైనటువంటి మహారాజు ధృతరాష్ట్రునికి. జై శ్రీమన్నారాయణ.